తడ చేయకుండా మనం వాక్య ధ్యానంలోనికి వెళదాం. ఈ ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం చూడండి.
లోగిట నీ భార్య ఫలించు
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనము బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు నుందురు.
చదవబడిన వాక్యములో ప్రియ దేవుని బిడ్డలారా, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. భార్య భర్తలు వారి యొక్క విధులు మనం నేర్చుకుంటూ వచ్చాం. భర్త పనులు వేరుగా ఉంటాయి, భార్య పనులు వేరుగా ఉంటాయి. బిడ్డలు వారి ఇరువురు కలిసి బిడ్డలను పెంచేవారుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, బిడ్డలను పెంచే విషయంలో ఇరువురు పాత్ర కూడా చాలా ప్రాముఖ్యమైనది, చాలా ఉన్నతమైనది, విలువైనది. నేను ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాను, తండ్రికి సామర్థ్యము నువ్వు ప్రభువా అని ప్రార్థన చేస్తాను. కుటుంబాన్ని పోషించటానికి, కుటుంబాన్ని సంరక్షించటానికి వీరిరువురు పాత్రలు ప్రత్యేకంగా ఉంటాయి. మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే, యాంపిల్ వేరు ఒకవేళ భర్త అయితే, సౌండ్ బాక్స్ భార్య అయితే, నేను మాట్లాడే మైకు పిల్లలు అవ్వచ్చా? వీరి విధులు వేరుగా ఉంటాయి. సౌండ్ యాంపుల్ వేరు పని యాంపుల్ వేరు చేయాలి, సౌండ్ బాక్స్ పని సౌండ్ బాక్స్ చేయాలి, మౌత్ పని మౌత్ చేయాలి. చాలా జాగ్రత్తగా గమనించండి. దేని పని దానికి, దేని పర్పస్ దానికి. దేవుని బిడ్డలారా, ఒకవేళ సౌండ్ బాక్స్ కి నేను యాంపుల్ బేర్ లాగా ఉండాలని అనుకుంటే అయిద్దా? అవ్వదు. యాంపుల్ బేర్ సౌండ్ బాక్స్ లాగా సౌండ్ రావాలి అనుకుంటే అయిద్దా? అవ్వదు. దేవుని బిడ్డలారా, మౌత్ లేకుండా ఈ రెండింటి ఉపయోగం ఉంటుందా? ఉండదు. కుటుంబం కూడా అంతే. భర్తలాగా భార్య ఉండలేడు, భార్యలాగా భర్త ఉండలేడు. అలాగే బిడ్డలు తల్లిదండ్రుల వలె మెచ్యూర్గా ఉండలేరు. ఎవరి విధులు వాళ్ళవే. ఇక్కడ ఏమంటాడంటే, నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురు. యాయీరికి ముప్పై మంది కుమారులు, ముప్పై గాడిదలు ఉండేవి, ముప్పై ఊర్లు వాళ్ళకి రాసిచ్చాడు. వాళ్ళు వాటి మీద అధికారం చేస్తూ వచ్చేవాడు. యాకోబుకి పన్నెండు మంది పిల్లలు, ఏబుకి పది మంది పిల్లలు, అబ్రహాముకు ఇద్దరు కుమారుడు, ఇస్సాకుకు ఇద్దరు కుమారుడు, దేవునికి ఒక్కడే కుమారుడు. యాయీరు ముప్పై మంది పిల్లలను పెంచాడు.
యాకోబు పన్నెండు మంది పిల్లలను పెంచాడు. యాకోబు పెంచిన పన్నెండు మంది పిల్లలు అద్భుతమైన అధికారం, అద్భుతమైన ఆశీర్వాదాలు, అద్భుతమైన నాయకత్వపు లక్షణాలను వారు పొందుకుంటూ వచ్చారు. ఈ తల్లిదండ్రులు వారు ఎలా పెంచారంటే భక్తిలో పెంచారు, ప్రార్థనలో పెంచారు, విశ్వాసములో పెంచారు. ఒక బిడ్డ దేవునిలో పరిపూర్ణంగా ఎదగాలి, ఉండాలి అంటే అతని లాస్ట్ అంటే పదమూడు సంవత్సరాల వయసు లోపే వాడు దేవునిలో ప్రతిష్ఠింపబడాలి. పదమూడు సంవత్సరాలు దాటినవా వాడిని దేవునిలో కూర్చోబెట్టలేము, మందిరానికి నడిపించలేము, విశ్వాసంలో బలపరచలేము, అసలు వాడు మారు మనసు పొందడు. అందుకని తల్లిదండ్రులు మనం చేయవలసిన బాధ్యత ఏంటంటే పదమూడు సంవత్సరాల వయసు లోపే వాళ్ళకు ప్రార్థన నేర్పించాలి, వాళ్ళకు ఉపవాసం నేర్పించాలి, వాళ్ళు దేవుని మీద ఆధారపడటం నేర్పించాలి, మందిర క్రమాన్ని నేర్పించాలి, విశ్వాసాన్ని నేర్పించాలి, అవసరత వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడటం నేర్పించాలి. అందుకని ఇక్కడ అంటాడు కదా, నీ బిడ్డలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురు. ఒలీవ మొక్క అని దానితో ఎందుకు పోల్చాడు యేసయ్య? ఒలీవ మొక్క సువాసన కలిగినది అయి ఉన్నది. ఒలీవ మొక్క ప్రియ దేవుని బిడ్డలారా ఒక రకమైన యాంటీ వైరస్ కలిగింది, అంటే రోగాలు దరి చేరకుండా దాని దగ్గరలో ఉన్న వారిని అది ప్రొటెక్ట్ చేస్తూ వస్తుంది. ఒలీవ చెట్టు ప్రియ దేవుని బిడ్డలారా దీర్ఘాయువు కలిగినది, దానికి మరణము లేదు. నమ్మండి, యేసు ప్రభు కాలము నాటే ఒలీవ చెట్లు ఈ రోజుకు కూడా ఇశ్రాయేలు దేశంలో సజీవంగా ఉన్నట్టుగా చెప్తారు. ఒలీవ నూనె వైద్యములకు ఔషధముగా ఉపయోగపడింది. అందుకని అంటాడు కదా ప్రియ దేవుని బిడ్డలారా, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె వర్ధిల్లుదురు అన్నాడు. ఒలీవ ఒలీవ చెట్టుకున్న సౌందర్యము, ఒలీవ చెట్టుకున్న సువాసన, ఒలీవ చెట్టుకున్న దీర్ఘాయువు, ఒలీవ చెట్టుకున్న ఆ యొక్క ఆరోగ్యమును ఎలాగైతే ఉన్నదో నీ బిడ్డలు కూడా మందిరములో ఒలీవ మొక్కల వలె. యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనం ఒకసారి చూడండి. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె చెట్టు వలెనున్నాను.
బిడ్డలు పెంచాలి. దేవుడు బిడ్డలు ఇస్తే దేవుని నామ మహిమార్థంగా పెంచితే వారు ఉన్నతమైన స్థితిలోకి నిలబెట్టేవారయ్యారు. అదే హన్నా అంది, నాకు ఒక బిడ్డనిస్తే నీ మందిరానికి ఇచ్చేస్తా. దేవుని బిడ్డలారా, యోకెబెదు అదే ప్రార్థన చేసింది, నా కుమారుణ్ణి నీ పనిలో నేను పెడతాను, నీ పనికి నేను వాడుకుంటాను, అనేక మంది ప్రజలను విడిపించే నాయకుడుగా నన్ను.
దేవుని బిడ్డ, మన ప్రార్థన అదే చేయాలి. ఊరికే పిల్లల్ని దేవుడు ఇవ్వలేదు నీకు, పర్పస్కు దేవుడు అనుగ్రహించాడు. దేవుని బిడ్డలు బిడ్డల పట్ల ఒక బాధ్యత కలిగి ఉన్నారు. ఏ తల్లి ప్రార్థన చేస్తుందో ఆ బిడ్డలు అనాథులు కారు అని చార్లెస్ స్పర్జన్ అంటాడు. ప్రార్థన చేసే తల్లులు ఉంటే వారి బిడ్డలు అనాథులు కారు అని. బిడ్డల కోసం ప్రార్థన చేయాలి, బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం మన జీవితంలో బిడ్డల కోసం ఒక బలమైన ప్రార్థన చేయటం ప్రారంభిస్తామో అద్భుతమైన కాపుదల బిడ్డల మీదకి వస్తుంది. వారు కాలేజీలో దీవించబడతారు, స్కూల్లో దీవించబడతారు, వారి ఉద్యోగంలో దీవించబడతారు, వ్యాపారంలో దీవించబడతారు. వారి యొక్క సమస్త ఆశీర్వాదాలు వారు పొందుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉండాలి అంటే వారు మందిరములో ఎదగాలి. నేనైతే నేనైతే యెహోవా మందిరములో పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటాను. చరిత్ర పుటల్లో ఒకసారి మనం వెళ్ళి చూస్తే, ఆమేన్, హల్లెలూయా. ఎవరు ప్రార్థన చేస్తారు, ఎవరు విశ్వాసంతో ఉంటారు, ఎవరు దేవుని పని చేస్తారో వారి బిడ్డలను యేసయ్య ఆశీర్వదించేవాడు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ చెట్టు వలె ఉందురు అనే మాట అక్కడ ఎందుకు రాస్తాడంటే, డైరెక్ట్ గా ఇత్తనం తీసుకెళ్లి మొక్కేసి అది మొలిసి పెద్దయితే ప్రియ దేవుని బిడ్డలారా, అది కాయలు కాయాలంటే ఐదారు సంవత్సరాలు టైం పట్టింది. మామిడి చెట్ల ఒలీవ చెట్టు కింద వచ్చిన ఏర్లకు ఉన్న ఆ మొక్కలు, ఆ కాండమును తీసుకెళ్లి పాతి పెట్టినట్లయితే అది రెండు సంవత్సరాల్లోనే కాపుకొస్తుంది. ఆమేన్. అందుకనే నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉండరు. దేవుని బిడ్డ దేవుని సన్నిధిలో బిడ్డలు ఒలీవ మొక్క అంటే మీ బిడ్డలు ఒలీవ మొక్కల వలె పెరగాలి అంటే వారు ఎక్కడ నాటబడాలంటే దేవుని మందిరంలో నాటబడాలి. రెండు కుటుంబాల గురించి నేను చెప్పి ముగిస్తాను, ముగించాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఒక అన్యజనుడు అన్యురాలను వివాహం చేసుకున్నాడు. వారి ఇరువురికి దేవుని బిడ్డారా బిడ్డలు పుట్టారు. వారి బిడ్డలు, వారి బిడ్డలు, వారి బిడ్డలు ఒక వంద మంది ఫ్యామిలీ అయ్యారు. ఆ కుటుంబం ఒక కుటుంబం. రెండోది మరొక వ్యక్తి ప్రార్థనా పరుడు, దైవభక్తి కలిగిన ఒక భార్యను చేసుకుని ప్రార్థనాపూర్వకంగా బిడ్డలు కంటూ వచ్చారు. వాళ్ళ పెంచి పెద్ద చేశారు. వాళ్ళు కూడా ఇప్పుడు దేవుని బిడ్డలారా డెబ్బై ఎనభై మంది వాళ్ళు అయ్యారు. ఆ దేశం వాళ్ళు ఆలోచన చేసింది ఏంటంటే, అసలు యేసు ప్రభువును దేవుడిగా అంగీకరిస్తున్న కుటుంబం, లోకానుసారంగా ఉన్న కుటుంబానికి వ్యత్యాసం ఏంటో తెలుసుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఒక భక్తి కలిగిన కుటుంబాన్ని, ఒక భక్తిహీనమైన కుటుంబాన్ని, ఒక వంద మంది పిల్లలు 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 వాళ్ళ పిల్లల వరకు చూసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, భక్తి కలిగిన కుటుంబంలో పుట్టిన వాళ్ళు విద్యావంతులయ్యారు. విద్యావంతులయ్యారు. వారు కాలేజీకి వెళ్ళారు, పట్టభద్రులయ్యారు, ఉన్నతంగా చదువుకున్నారు, గొప్ప వాళ్ళు అయ్యారు. వాళ్ళలో కొంతమంది ఒక ఇద్దరు డాక్టర్లు అయ్యారు, అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అతను సుప్రీంకోర్టు లాయర్ అయ్యాడు, ఒక అతను ఉన్నతంగా చదువుకున్నాడు, కొంతమంది కౌన్సిలర్లు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది బాధ్యత కలిగిన ఉద్యోగాల్లో ఉంటూ వాళ్ళ పిల్ల పిల్ల పిల్లలను భక్తిలో పెంచుకుంటూ వచ్చారు. వాళ్ళ యొక్క ఆ కుటుంబాన్ని బట్టి ఆ దేశానికి సెంటు ఖర్చు అవ్వాల, అంటే రూపాయి ఖర్చు అవ్వలేదు. వాళ్ళు దేశానికి మేలుకరంగా ఉన్నారు. వాళ్ళ కష్టార్జితం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఇతరులకు మేలుకరంగా ఉంటున్నారు, వాళ్ళు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. ఒక అన్యజనుడు ఒక అన్యజనురాలని వివాహం చేసుకున్నప్పుడు వారి పిల్లలను మనం పరిశీలన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది హంతకులు అయ్యారంట, కొంతమంది దొంగలయ్యారు, కొంతమంది ప్రియ దేవుని బిడ్డలారా దేశ దిమ్మరులు అయిపోయారు, కొంతమంది ప్రియ దేవుని బిడ్డలారా దేశానికి వ్యతిరేకంగా నిలబడ్డారు, కొంతమంది జైలులో మగ్గుతూ ఉన్నారు, కొంతమంది తిరుగుబాటుదారులయ్యారు, కొంతమంది ఉగ్రవాదులు అయ్యారు. దేవుని బిడ్డలారా, ఆ కుటుంబం ఒక అన్యజనుడు ఒక అన్యజనురాలిని వివాహం చేసుకోవటం వలన ఆ దేశానికి కొన్ని కోట్ల రూపాయలు లాస్ వచ్చిందంట. వాళ్ళ పిల్లలు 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 అనేక మందిని నష్టపరుస్తూ వచ్చారు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. నూట ఇరవై ఎనిమిదో కీర్తన నీ కుటుంబంలో నువ్వు నెరవేర్చడానికి ఇష్టపడితే నీ పిల్లలు సంఘానికి మేలుగా ఉంటారు, నీ పిల్లలు సమాజానికి మేలుగా ఉంటారు, నీ పిల్లలు సొసైటీకి మేలుగా ఉంటారు, నీ పిల్లలు నీకు కీర్తిని, ఖ్యాతిని, పేరుని సంపాదించేవాడుగా ఉంటారు. పిల్లల విషయంలో అజాగ్రత్త అనేది ఎప్పుడు కూడా మనం చూడ మనం అజాగ్రత్తగా ఉండం. వాళ్ళు ఎప్పుడు కూడా కనిపెడుతూ ఉండాలి, వాళ్ళ కోసం జీవించాలి, వాళ్ళకి ప్రార్థన నేర్పించాలి, వాళ్ళు మనం రోల్ మోడల్గా మారాలి. ఇది యాత్రా కీర్తన అని చెప్పారు. యాత్రా కీర్తనలో వాళ్ళు ప్రయాణం అవుతూ పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలందరూ తల్లి దగ్గర ఉంటారు, తల్లితో నడుస్తారు. పన్నెండు సంవత్సరాల లోపు మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎవరైనా కూడా తల్లితో నడుస్తారు. పన్నెండు సంవత్సరాల పైన పిల్లలు, మగ పిల్లలు తండ్రితో నడుస్తారు. యేసు ప్రభు పన్నెండు సంవత్సరాల వయసులో తప్పిపోయాడు. ఎందుకు తప్పిపోయాడో తెలుసా? వాళ్ళు పన్నెండో ఏట దేవాలయానికి వెళ్ళారు, నడుచుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళారు. పన్నెండు సంవత్సరాలు యేసు ప్రభుకి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయన ఏం చేయాలంటే తల్లి నుంచి తండ్రి తీసుకోవాలి ఆయన్ని. తండ్రి ఎక్కడో మర్చిపోయాడు, యేసు ప్రభుని తీసుకోవాలా. తల్లి అనుకుంది ఆయన బాధ్యతగా ఉంటాడు కదా, ఆయన దగ్గర ఉంటాడని తల్లి అనుకుంది. తల్లి తండ్రి దగ్గర ఉన్నాడు అనుకుంది.
తండ్రి తల్లి దగ్గర ఉన్నాడు అనుకున్నారు, ఆయన ఇద్దరి దగ్గర లేడు. వీళ్ళిద్దరూ సాయంకాలం అయిపోయింది, రోజు ప్రయాణం చేశారు అని ఉంటుంది అక్కడ. రోజు ప్రయాణం చేసి రాత్రులు వాళ్ళు చలిమంట కాసుకొని పాటలు పాడుకుంటున్న సమయంలో యేసు ప్రభు ఏడని అడిగాడు. వాడికి పన్నెండు సంవత్సరాల వయసు వచ్చింది కదా, పన్నెండు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వాడు నీ దగ్గర ఉండాలి కదా, అది కరెక్టే, కానీ నేను వాడిని తీసుకోవాలా, ఏమయ్యాడు అని ఎత్తుక్కుంటూ వస్తే ఆయన దేవాలయంలో పెద్ద పెద్ద మేధావులతో, జ్ఞానులతో, మత బోధకులతో ఆయన చర్చిస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అన్న మాట ఏంటో తెలుసా? నేను నా తండ్రి పని మీద ఉండవలసిన వాడునని మీకు తెలియదు. దేవుని బిడ్డలారా, పిల్లలు ఎవరి ఆధీనంలో ఉండాలి? పన్నెండు సంవత్సరాలు లోపు తల్లి ఆధ్వర్యంలో ఉండాలి. పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత తండ్రి ఆధీనంలో ఉండాలి. ఈ బాధ్యతలు ఇవన్నీ కూడా తెలియకోకుండా బిడ్డల్ని ఎలా పడితే అలా పెంచడానికి వీల్లేదు. నేనైతే దేవుని మందిరంలో ఒలీవ పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటాను. ఎక్కడ నువ్వు పచ్చగా ఉండాలి అంటే, నువ్వు దీవెనకరంగా ఉండాలి అంటే, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఎక్కడ ఉండాలి? వలి దేవుని బిడ్డ దేవుని మందిరంలో ఉండాలి. అతడు నీటి కాలువ యారన నాటబడిన వాడని ఉంటుంది. మొదటి కీర్తన రాస్తూ దావీదు అంటాడు, అతడు నీటి కాలువ యారన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. కొంతమంది తల్లులు అనుకుంటున్నారు, ఇప్పటికే నా చేయి దాటిపోయారు నా పిల్లలు, ఈ వాక్యం ఎప్పుడో వింటే బాగుండేదని అనిపిస్తే అనిపించవచ్చు, కానీ ప్రార్థన చేయి, దేవుడు వాడిని మరలా నిలబెట్టు. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది తల్లులు తండ్రులు ఇక్కడ ఉన్నారు, నా పిల్లలు పర్లేదు నాతోనే ఉన్నారు, వారిని చెదరిపోకుండా నేను కాపాడుకుంటాను. కొంతమంది తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, నా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు, కొన్ని విషయాలు నాకు తెలియదు, కానీ వాక్యానుసారంగా వాళ్ళను పెంచుతాను, వారి వాక్యమును బట్టి ఆశీర్వదించుతాను. నీ బిడ్డలను దేవుని మందిరంలో వాక్యానుసారంగా పెంచాలి. యెహోషువ తన బిడ్డలు, తన కుటుంబం వాక్యానుసారంగా ఉంది. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించెదం. దేవుని బిడ్డలారా, నోవాహు తన కుమారులు తన కోడళ్లతో కలిసి ఓడలు కట్టారు. నూట ఇరవై సంవత్సరాలు. కోడళ్ళు మాట వింటారండి?
అత్తమామల మాట వింటారా? ఎనరో ఎనరో. కానీ ఒక ఒక కుటుంబం కోడళ్ళు కుమారులు కలిసి కలిసి ప్రియ దేవుని బిడ్డలారా ఒక ఓడను కట్టారు. వాడను కట్టడం అంటే దేవుని ఇంటిని కట్టడం, దేవుని చిత్తాన్ని నెరవేర్చటం, దేవుని మాటకు లోబడటం, దేవునిలో ఉండటం, దేవుని వాక్యాన్ని నెరవేర్చటం. పాశ్చాత్య సంస్కృతిలో దేశం మొత్తం గంధకములతో కాల్చబడి పాడైపోయింది, నీటి ద్వారా ముంచబడింది. కానీ నోవాహు కుటుంబం ఒకటే. ప్రపంచం మొత్తం నీళ్లలో మునిగిపోతూ ఉండగా, అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రపంచం మొత్తం నీళ్లలో మునిగిపోతూ ఉండగా నోవాహు కుటుంబం పైకి తేలటం మొదలు పెట్టింది. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించారు. దేవుని బిడ్డ వాక్యములో నీ బిడ్డలను పెంచితే, నీ బిడ్డలను పెంచితే ఈ లోకం అనే ఒరవడిలో కొట్టుకుపోరు, ఈ లోకం అనే పాపములో కొట్టుకొని పోరు. వారెక్కడున్నా పరిశుద్ధంగానే ఉంటారు, నీతిగా తిరుగుతారు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు చెప్పగలగాలి, నా కుమారుడు అలా ఉండడు, అలా చెయ్యడు, నా కుమార్తె అలా ఉండదు, ఆమె అలా మాట్లాడదు. ఎందుకంటే నేను నేర్పిన భక్తి అలాంటి. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. అవకతవకలుగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవిస్తావు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగు. రెండోది, నీ భార్య ఫలిస్తుంది. మూడోది, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నీ మందిరములో ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసంతో నిలబడాలి ప్రియ దేవుని బిడ్డ. తొమ్మిది ఇర్మియా గ్రంథం ఇరవై ఒకటి. ప్రమాదకరమైన లోకములో ఉన్నాం, భయంకరమైన లోకములో ఉన్నాం, జాగ్రత్త పడవలసిన రోజుల్లో మనం ఉన్నాం. విశ్వాసమును కాపాడుకోవాల్సిన వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవ్వనులు లేకుండాను వారిని నాశనం చేయటానికి మరణము కిటికీలను ఎక్కుచున్నది.
పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యౌవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకు మరణము ఆ కిటికీలను ఎక్కుచున్నది.
చాలా జాగ్రత్తగా గమనించారు దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. అపవాది ఉద్దేశం ఏంటంటే సంచి బిడ్డలు లేకుండా, యవ్వనులు లేకుండా మరణం ఎక్కువస్తుంది.
రోదన చేయు స్త్రీలను కనుగొనుడి,
రోదన చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనప్పుడు.
కనుగొనుడి, వారిని పిలువనకుడి. ఎందుకనగా
ఎందుకంటే పసి పిల్లల మీదకి ప్రమాదం వస్తుంది, యవ్వన పిల్లల మీదకి ప్రమాదం వస్తుంది. ప్రమాదం ఎటు నుంచైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు. కానీ తల్లులు ఏం చేయాలి? ప్రార్థన చేసే వాళ్ళలాగా, రోదన చేసే వాళ్ళలాగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెడతావో యేసయ్య నీ బిడ్డలకు ఆయన రక్తపు కంచెను వేస్తాడు.
యోబు తన బిడ్డల క్షేమార్థమై ప్రతిరోజు బలులు అర్పిస్తూ ప్రార్థన చేస్తూ వచ్చేవాడు. దేవుని బిడ్డలారా, వారు లోకములో పడిపోయే లేదు గాని అపవాది మొత్తంగా వారు చనిపోయినను తిరిగి రెట్టింపులుగా వారి దే ఆ యోబుని ఆశీర్వదించిన వాడై ఉన్నాడు. విశ్వాసముతో నిలబడ. నువ్వు ప్రార్థన చేసినప్పుడు, భక్తిలో నీ పిల్లలను పెంచినప్పుడు, వాడు పెద్దవాడు ఇరవై రెండు ఆరులో అంటాడు సామెతల్లో ఆ మాట అంటాడు చూడండి. బాలుడు నడవవలసిన త్రోవను వారు నేర్పించుడి, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు. నడవవలసిన త్రోవను అంటే నడవకూడని త్రోవ కూడా ఉందని అర్థం. ఆమేన్, అర్థమవుతుందండి. నడవవలసిన త్రోవను నేర్పించమంటే నడవకూడని మార్గం ఉంది, ఎల్లకూడని మార్గం ఉంది, ప్రమాదకరమైన మార్గం ఉంది, మరణకరమైన మార్గం ఉంది. అయితే ఇప్పుడు తల్లిదండ్రులుగా మనం ఏం చేయాలంటే వాడు నడవవలసిన మార్గంలో వాడిని నడిపించాలి. ద్వితీయోపదేశకాండంలో అదే అంటాడు, నీ పిల్లలు నీ పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు వాక్యమును బాసికముగా కట్టి పంపించమని. నొసటన నొసటన వాక్యమును బాసికములే కట్టాలి. అంటే నువ్వు వెళ్ళవు కాబట్టి ఆ వాక్యము వాడిని సురక్షితంగా ఇంటికి తీసుకొస్తుంది. నువ్వు పడుకున్నప్పుడు వాడికి చెప్పాలి, నువ్వు కూర్చున్నప్పుడు వాడికి చెప్పాలి, నువ్వు వెళుతున్నప్పుడు వాడికి చెప్పాలి. ఆమేన్. వాడు ఒంటరిగా వెళితే వాక్యాన్ని వాసికంగా కట్టి పంపించాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లడికి కర్చీఫ్కి పినిసి పెట్టి పంపిస్తారు. పినిస్ పెట్టి ఎందుకు? వాడు ముక్కు కారుతా ఉంటాడు. ఆమె ముక్కు కారటానికి కర్చీఫ్ ఎంత ముఖ్యమో జీవితానికి వాక్యం కూడా అంతే ముఖ్యం. కర్చీఫ్ కడటానికి ఇంట్రెస్ట్ తీసుకున్న నీవు వాడు బయటికి వెళ్ళేటప్పుడు వాడి కోసం ప్రార్థన చేసి ప్రభువా ఈయన్ని క్షేమంగా తీసుకురా అని వాక్యంలో ప్రార్థన చేసి ఎందుకు పంపించలేకపోతుంది? దేవుని బిడ్డారా, ఒక రెండు మాటలు వాడు తల మీద చేయి పెట్టి దీవించి పంపించు. వాడు ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదాలతో తిరిగి వస్తాడు, గెలిచి తిరిగి వస్తాడు, విజయంతో తిరిగి వస్తాడు, మేళ్లతో తిరిగి వస్తాడు, ఉన్నతమైన స్థితితో తిరిగి వస్తాడు. నీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె. గుడివాడ పక్కన ఒక చిన్న పల్లెటూరులో పుట్టిన ఒక బాబు ఐదో సంవత్సరం ప్రభువుని అంగీకరించి వాక్యమును వెంబడిస్తూ దేవుని పరిచర్యలోనికి వచ్చాడు. చాలా చిన్న వయసు. వివిధ ప్రాంతాల్లో ఆయన సువార్త పరిచర్య చేస్తూ ఉండగా కోల వెన్ను వెళ్ళాడు. ఆమేన్. కోల వెన్నులో ఉన్న రైతులు, అక్కడ ఉన్న పెద్దవాళ్ళు ఆ తల్లిని గద్దించారు. చిన్న వయసు, స్కూల్కి వెళ్ళవలసిన వాడు, సేవ అంటూ పరిచర్య అంటూ వాడిని తీసుకొని ఊరూరులు తిప్పుతావా, వెళ్ళి స్కూల్లో జాయిన్ చేయి, గద్దించారు.
అయినా ఆ బాబు పరిచర్యలో కొనసాగుతూ వచ్చాడు. తను ఎత్తడి ఎత్తరి అందమైన వాడు, చక్కని వాడు. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఆయన ఒంటరిగా పరిచర్యకి వెళ్ళవలసిన సమయంలో ఎక్కడ పాపంలోకి వెళ్ళిపోతానో అని చెప్పేసి కాషాయ వస్త్రం వేసుకొని సన్యాసిలాగా ఆయన సువార్త ప్రకటన చేయటం మొదలుపెట్టాడు. ఆమేన్. ఆడపిల్లల్ని ఆకర్షించకుండా ఉండటం కోసం సన్యాసిగా తను మారి కాషాయ వస్త్రాలు వేసుకొని వేరు వేరు దేశాలు ప్రాంతాలు వెళ్ళి సువార్త పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని ఒక సేవకుడు గుర్తెరిగి, పరిశుద్ధుడు, నీతి కలిగిన వాడు, గొప్పవాడు, ఇంతటి వాడిని ఈయన తర్వాత ఈయన పరిచర్య ఆగకూడదు, ఈ పరిచర్య కొనసాగాలి అంటే ఈ యవనస్తుడికి వివాహం చేయాలని ఆయన పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చాయా, నువ్వు ఒంటరిగా ఉండకూడదు, నువ్వు వివాహం చేసుకోవాలి అని చెప్పేసి మెప్పించి ఒక అమ్మాయినిచ్చి వివాహం చేస్తే దేవుని బిడ్డారా పది మంది పిల్లలు పుట్టారు. ఏబు సంతానం రివర్స్. ఏబు సంతానంలో ముగ్గురు ఆడపిల్లలు, ఏడుగురు మగపిల్లలు ఏబుకు పుట్టింది బైబిల్లో. కానీ ఈయనకి ముగ్గురు మగపిల్లలు, ఏడుగురు ఆడపిల్లలు. అందులో చిన్నమ్మాయి జబ్బు వచ్చి చనిపోవటానికి సిద్ధంగా ఉంటే డాక్టర్లు చెప్పేశారట, తను ఎప్పుడైనా చనిపోవచ్చు అని అంటే ఆ పరిచర్య చేస్తున్న పాస్టర్ గారిని పిలిచి, నేను కేరళ వెళ్తున్నాను, నేను తిరిగి వచ్చే లోపు నా చిన్న కుమార్తె ఉంటుందో లేదో తెలియదు, ఒకవేళ చనిపోతే ఈ స్థలంలో పాతి పెట్టండి అని ఆయన పరిచర్యకి వెళ్ళాడు. పరిచర్యను ఆపుకోని యోధుడై. దేవుని బిడ్డారా, అంత గొప్ప భక్తిపరుడికి ఆ పిల్లను తీసేసుకోవాలా, జీవాన్నిచ్చి బ్రతికించిన వాడైన. ఆమేన్, హల్లెలూయా. తనకు కలిగిన బిడ్డలలో ఎవరిని నష్టపోలేదు. వాళ్ళు పెళ్ళిళ్ళైన, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు. నమ్మండి, ప్రతిరోజు ఇప్పటి కూడా ఇప్పుడు కూడా వాళ్ళ మనవల్లో వాళ్ళ ముది మనవల్లో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక దేశానికి జర్నీ చేస్తూ ఫ్లైట్లో ఆకాశంలో ఉండి ఉండాలి. ఇప్పుడు కూడా అంతగా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించారు. ఆయన ఎవరో కాదు, అపోస్తులు పిఎల్ పరంజ్యోతి గారు, రక్షణానందం గారు మామయ్య గారు, రూతమ్మ గారి తండ్రి ఆయన. ఆమేన్. దేవుని బిడ్డారా, విశ్వాసంతో నిలబడాలి, ధైర్యంగా ఉండాలి. నువ్వు చేసే ప్రార్థన, నువ్వు ఉండే పద్ధతి అది వాక్యానుసారం అయితే దేవుడే సరైన మార్గంలో నడిపిస్తాడు. వాక్యమును వెంబడిస్తే నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె.
ఇల్లు కావాలని, ఉద్యోగం కావాలని, వ్యాపారం కావాలని, తలనొప్పి పోవాలని, పంటి నొప్పి పోవాలని, అప్పు తీరాలని ఎవరన్నా మందిరానికి వస్తే మీ ఆలోచనలు పక్కన పెట్టండి. సుదీర్ఘ కాలంలో జరగబోతున్న ఆశీర్వాదాలు నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి దేవుడు ఆశీర్వాదకరంగా మారుతాడు. ఒలీవ మొక్కతో పోల్చాడు అంటే ఒలీవ మొక్కకున్న జీవాన్ని నీ కుటుంబానికి ఇస్తాడనే విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఆమేన్. యేసయ్యను అంగీకరించు వారు నువ్వైతే ప్రియ దేవుని బిడ్డ, నేను కొంతమంది సహవాసం చేయడానికి ఇష్టపడను. ఏనండి, చాలా జాగ్రత్తగా వినండి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. వర్గీస్ గారితో ఉన్నాను, కానీ వర్గీస్ గారి సహవాసంతో నేను లేను. నేను ఇష్టపడను, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ చూసుకుంటారు. అర్థమవుతుందండి. ఇంక నేను ఇంకో ప్లేస్లో నుంచి కూడా వచ్చాను, వాళ్ళు కూడా అంతే, వాళ్ళు వాళ్ళ యొక్క స్వప్రయోజనాలు చూసుకుంటారు. కానీ వీళ్ళు అలా కాదు. దేవుని బిడ్డలారా, గద్దిస్తారు, కోప్పడతారు, ప్రేమ కలిగి ఉంటారు, బాధ్యత కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వస్తే మోటుకుంటారు. ఆమేన్, హల్లెలూయా. ఆ భక్తినే మనం నేర్చుకోవాలి, ఆ భక్తినే మనం నేర్చుకోవాలి. మీరు నిలబడండి అంతే చాలు. దేవా, మీకు ప్రార్థన చేయకపోయినా, చేయటం రాకపోయినా పర్వాలా, జ్ఞానం లేకపోయినా పర్వాలా, తెలివి లేకపోయినా పర్వాలా, లేకపోతే సామర్థ్యం లేకపోయినా పర్వాలా, దైవ సేవకులు చెప్పిన వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారం జీవించండి చాలు. ఆశీర్వాదకరంగా దేవుడు మార్చగలడు. విశ్వాసంతో నిలబడండి. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. నీ భార్య ఫలించేది ద్రాక్షావల్లిగా ఉంది. నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారు. దేవుని బిడ్డలారా, నేను నేను మీకు ముగింపులో మాట చెప్పనా? మా పిల్లోడు ఫెయిల్ అవుతాడని భయం వద్దు, మా పిల్లోడు ఏమన్నా అవుతాడేమని భయం వద్దు, ఈడేమైపోతాడో ఆ భయం వద్దు. ఆమేన్. ఈ భయాలన్నీ పోవాలి అంటే నువ్వు దేవుని మందిరంలో వాడిని పెంచు. ఆమేన్. ఎక్కడికి వెళ్ళినా దేవుడు వాడిని ఆశీర్వాదకరంగా ఎక్కడికి వెళ్ళినా నష్టపోడు. సర్వోన్నతుడు ఇంకనూ నాకు తోడుగా ఉన్నారు, నా పిల్లలు నా చుట్టూనే ఉన్నారు.
నా చుట్టూ నుండిరి.
మీ పిల్లలు ఎక్కడ ఉన్నారా?
నేను పెట్టిన అడుగల్లా
నేను వేసిన అడిగల్లా నేతిలో పడింది.
నేతిలో పడి. ఆమేన్.
సర్వోన్నతుడు నాకు తోడుగా ఉన్నాడు, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు, నేను వేసిన అడిగల్లా నేతిలో పడింది.
నేతిలో బండ నుండి బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహము వలె పారెను.
ఒక్క మాట ఉంటుంది అనుకుంటా, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను.
ప్రవాహము వలె పారెను.
ఆ తర్వాత నా గుడారములోనికి వెళ్ళి చూసుకొనగా నాకు తక్కువ ఏది కాలేదు.
ఏది తక్కువ
ఆమేన్.
యోబుని అందరూ నష్టజాతకుడు అని ఆరంభంలో అనుకున్నారు. కానీ యోబు అంటాడు, నాకు తోడుగా ఉన్నాడు ఆయన, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు, నా గుడారంలోకి వెళ్ళి చూసుకోనగా నాకేది తక్కువ కాలేదు, నేనేసిన అడుగల్లా నేతిలో పడింది. అది యేసయ్యతోనే సాధ్యం, యేసయ్యలోనే. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్య స్వరూపి, కృపా సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావళి వలె ఉండు. నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉండు. యేసయ్యా, ఈ వాగ్దానాలు మా బిడ్డల్లో, మా సంఘంలో, మా కుటుంబంలో నెరవేర్చండి. బిడ్డలందరిపైన నీ కృపను కుమ్మరించండి. నేనైతే యెహోవా మందిరములో నాటబడిన వాడివై పచ్చని ఒలీవ మొక్కల వలె ఉందునని దావీదు పాడుతున్న రీతిగా ఈ మందిరములో కుటుంబాలు ఒలీవ మొక్కల వలె వృద్ధి నుండి కృపను దయచేయండి. ఇక్కడున్న ప్రతి వారిని దీవించండి. ఇంకా ఏ తల్లైనా నా బిడ్డ ఇక్కడ లేడు, ఉంటే బాగుండు అనుకుంటున్నారు, ఆ బిడ్డలను మందిరానికి రప్పించండి. నీ కృప తోడుగా వచ్చుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.